నమస్తే, welcome to lifology. నేను భారతి. సో ఇవాళ మన టాపిక్ వచ్చేసి, చాలా మంది కొన్ని అవుతాయని అనుకుంటారు, కానీ ఆ విషయాల్లో అవ్వవు. కానీ అలాంటి టైంలో హార్ట్ బ్రేక్స్ చాలా అవుతుంటాయి. దాని నుంచి ఎలా బయటపడాలి, దాని నుంచి మళ్ళీ ఎలా రికవరీ అవ్వాలి అనే విషయాలను ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు హరీష్ తెన్నేటి గారు. మరి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
Welcome sir. మన శరీరానికి గాయం అయితే ఎలా తగ్గించాలో డాక్టర్స్కి తెలుసు, మామూలుగా అందరికీ తెలుసు. మనసుకి గాయం అయితే ఎలా బయటపడాలి అని అంటారు?
యా, ఫస్ట్ శరీరానికి గాయం గురించి తెలుసుకుందాం. శరీరానికి గాయం అయితే డాక్టర్ కట్టు మాత్రమే కట్టగలడు, మెడిసిన్స్ మాత్రమే ఇవ్వగలడు, ఆయింట్మెంట్ మాత్రమే ఇవ్వగలడు. మాంచేది మాత్రం శరీరమే.
ఓకే.
ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి. మనకి ఏమైనా రోగం వచ్చిందనుకోండి, యాంటీబయాటిక్ ఇస్తాం బ్యాక్టీరియా పెరగకుండా. మాంచేది మాత్రం శరీరమే. మన బాడీయే మనని మారుస్తుంది, మానుస్తుంది, హీల్ చేసేది మన లోపలే ఉంది. Number one point.
Okay.
ఇది చాలా మటుకు డాక్టర్ మందులు ఇస్తే మానుతుంది అనుకుంటాడు. డాక్టర్ మందులు ఇచ్చి సిమ్టమ్స్ని తగ్గిస్తాడు. మానిచేది మాత్రం, మానేది మాత్రం మన శరీరమే, మనమే. మన లోపల మొత్తం మెకానిజం ఉంది. ఏ కుక్క రోడ్డు మీద ఉన్నది డాక్టర్ దగ్గరికి వెళ్ళదు, మానిపోతుంది. ఫంక్షియోలీసా అని కొన్ని రోజులు కాలుకుంటున్నట్టు అదే మానిపోయి మంచిగా నడుస్తుంది. సో పర్పస్ ఆఫ్ బాడీ బాడీకి తెలుసు. సృష్టిలోకి రాగానే, సృష్టి మొత్తం అన్మానిఫెస్టేటెడ్ శివచిత్తముగా ఉన్నప్పటి నుంచి సృష్టి తయారయ్యి, శివుడి నుంచి సృష్టి తయారైనప్పుడు, శివుడు అంటే మనకు కనిపించే శివుడు కాదు, శివ శివము మొత్తం అంతా కాన్షియస్నెస్లోంచి సృష్టి తయారవగానే సృష్టి నోస్ how to survive. మనం ఏం చేసినా సృష్టి సర్వైవ్ కాడని తెలుస్తుంది. మీకు ఒక ఫన్నీ ఇంట్రెస్టింగ్ పార్ట్ చెప్తా. చాలామంది ఏమనుకుంటారంటే చెట్లు ఆక్సిజన్ ఇస్తుంది అనుకుంటారు. ఈ రోజుల్లో ఎంత పొల్యూషన్ చేసామంటే చెట్లు కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది, పొల్యూట్ చేస్తున్నాయంట. ఇప్పుడు మనకి కొత్తగా స్టడీస్లో వస్తుంది చెట్లు కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది. అలాగా మనం ఓవర్గా అతిగా చేసి ప్రకృతిని నాశనం చేసేస్తుంటే ప్రకృతి నోస్ how to balance. సడన్గా సునామీ వచ్చి లేపేస్తుంది, అందరినీ వాష్అవుట్ చేస్తుంది. సడన్గా ఎర్త్క్వేక్లు వచ్చి తుడిచేస్తుంది. తెలుసు సృష్టికి తెలుసు ఎలా. At the same time you are part of సృష్టి. నీకు హీలింగ్ ఎలా జరగాలో నీకు తెలుసు, నీ శరీరం ఎలా మార్చుకోవాలో శరీరానికి తెలుసు. ఇది ఫస్ట్ పాయింట్. అలాంటప్పుడు మానసిక గాయం మానిపోకుండా ఉంటుందని ఎలా అనుకుంటారు? ఖచ్చితంగా మనసుకు తగ్గ గాయం మానుతుంది. ఇది వెరీ ఫండమెంటల్. ఇది మర్చిపోతాం మనం. I don't know why మర్చిపోతాం. ఎప్పుడైనా దెబ్బ తగిలిందంటే నేను దాన్ని పదే పదే రోజు కొడుతుంటే మానదు, కట్టుకట్టి కొంచెంసేపు పక్కన వదిలేస్తే అది మానుతుంది.
మానదు.
అలాగే ఏదైనా గాయం, మానసిక గాయం అయినప్పుడు దాన్ని రుద్దుతుంటారు పదే పదే. నన్ను అలా అన్నాడు వాడు, నన్ను అలా అన్నాడు వాడు, నాకు అలా మోసం చేశాడు, ఇలా చేశాడు, ఇలా చేశాడని ఆ విరిగిన గాయాన్ని మళ్ళీ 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 ఒత్తుతుంటారు.
దానివల్ల problems వస్తాయి. So this is ఫండమెంటల్గా మనం అర్థం చేసుకోవాల్సింది.
okay.
ఈరోజు నేను చెప్పే మానసిక గాయం ఆర్ ఎమోషనల్ పెయిన్, మనసుకు గుచ్చినట్టు pain is very very dangerous. అది మనని కబళించేస్తుంది గుర్తించకపోతే.
సో మానసిక యానంగా ప్రజెంట్ వాళ్ళకి గుర్తుకొచ్చేదే love failure.
Love failures true
Yeah so అలాంటి వాళ్ళు ఎలా అయిపోతారంటే కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కామ్గా ఉంటారు, ఎవరితో మాట్లాడరు.
డల్గా
ఏమైందిరా ఎందుకు మాట్లాడట్లేదు అంటే నీకేం తెలుసు మావ నా బాధ అన్న వేలో మాట్లాడతారు.
ట్రూ.
ఎందుకు అలా చేస్తారు అని అంటారు.
అంటే మనం అలా చూపించాంగా, ఒక లవ్ ఫెయిల్యూర్ అయినవాడు ఒక షాల్ కప్పుకుని ఒక బాటిల్ పెట్టుకుని తర్వాత అలా అలా కుక్కని పట్టుకుని వెళ్తూ, లేకపోతే మొన్న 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 అర్జున్ రెడ్డి సినిమాలో కూడా ఫుల్ తాగేయాలన్నమాట.
ఒక సీజ కుక్కని చేతిలో పెట్టుకో,
లవ్ ఫెయిల్యూర్ అయితే తాగేసి పడిపోతేనే వాడు చాలా గ్రేట్గా ఉన్నట్టు ఫీల్ అవుతాడు.
సిగరెట్లు తాగటాలు.
సిగరెట్లు తాగడాలు ఇవి చూపించి మనం పిక్చరైజ్ చేసాం. సో లవ్ ఫెయిల్యూర్ అవ్వగానే మెజర్ చేశారు, ఇది యాక్చువల్గా సైంటిఫికల్గా మెజర్ చేశారు. మనకు దెబ్బ తగిలితే ఎలాంటి hormonal changes, chemical changes produce అవుతాయో, మానసిక గాయం అయినప్పుడు లవ్ ఫెయిల్యూర్లో మానసిక గాయం అయినప్పుడు సేమ్ కెమికల్స్ ప్రొడ్యూస్ అవుతాయి.
ఓకే.
పెయిన్ డెఫినేషనే unpleasant emotional experience caused by noxious stimuli అని డెఫి అన్ప్లెజెంట్ ఎమోషనల్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు నాకు ముళ్ళు గుచ్చుకుంటే నేను అమ్మ అయ్యో అంటాను. అదే ఆర్మీలో బుల్లెట్లు దిగుతున్నా పరిగెడతారు కదా, వాడికి దేశభక్తి అనే ఒక ఎమోషన్ ఉంది. ఈ ఎమోషన్ని మనం ఎప్పుడైతే కంట్రోల్లోకి తెచ్చుకోలేక లేకపోతే ఈ పెయిన్ని మనం వదిలేస్తామో అది మనకు కృంగదీసేస్తుంది. సో అందుకని ఈ ఎమోషనల్ పెయిన్ని మెజర్ చేస్తే same physical pain emotional pain కూడా ఉంది అని ఎస్టాబ్లిష్ అయ్యారు. సో నువ్వు ఎవరైనా మన మోసం చేసినా, లవ్ ఫెయిల్యూర్ అయినా ఏదైతే బాడీలో రెస్పాన్స్ వస్తుందో ఆ నొప్పి, దెబ్బ తగిలిన నొప్పి సేమ్. ఇది ఎస్టాబ్లిష్డ్. లవ్ ఫెయిల్యూర్ అవ్వగానే ఏమవుతుంది, నేను ఎంతో ఇష్టపడ్డ అమ్మాయి లేకపోతే ఎంతో ఇష్టపడ్డ అబ్బాయి నన్ను మోసం చేసి వేరే వాడిని చేసుకున్నాడు అనేది ఒకటి వచ్చిందంటే, వీళ్ళు లోపల నుంచి బాధపడిపోయేది ఏంటంటే నా పాయింట్ నేను ప్రూవ్ చేసుకోలేకపోయాను అనేది బాధ, నన్ను ఎందుకు ఇష్టపడలేదు వాడు అనేది బాధ, నేను ఎంత చేశానే నన్ను ఎందుకు ఇష్టపడలేదు అనేది బాధ. అంటే వాళ్ళ ఈగో, నేను ఇన్ని రోజులు కష్టపడి వాడిని ఇంత ప్రేమిస్తే వాడు నన్ను తిరిగి ప్రేమించలేదు అనేది బాధ. ఎప్పుడైతే దీన్ని బయటకు వచ్చి మూడో వ్యక్తిగా చూస్తామో, ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి, ఈ అబ్బాయి కాకపోతే ఇంకో అమ్మాయి, ఇలా బాధపడుతూ కూర్చునే కంటే నీ లైఫ్, నీ గోల్, నీ కెరియర్, లేకపోతే నువ్వు ఇంత జీవితం ఉంది, వందేళ్ళు బ్రతకాలి, నువ్వు ముప్పై ఏళ్ళు అయింది, అటు తిప్పి ఇటు తిప్పితే ఇరవై ఏళ్ళు అయి ఉండొచ్చు, దీనికి ఎందుకంత బాధపడతావు అనే బిగ్ పిక్చర్ మైండ్కి రానివ్వదు. అందులోనే స్టక్ అయ్యి ఆ ఎమోషన్స్లోనే ఆ ఆ నొప్పిలోనే ఉంటారు. నేను ఫస్ట్ చెప్పినట్టు ఆ నొప్పిని మళ్ళీ మళ్ళీ గుచ్చుతుంటారు. దెబ్బ తగిలిన చోట గాయం మీద కారం పెట్టి లేకపోతే ఒత్తుతూ ఉంటే ఎలా అయితే పుండు మానదో, అలాగే నీ ఎమోషనల్ పెయిన్ని ఒకడు ఎవడైనా మోసం చేస్తే నన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేశాడు అనే గాయాన్ని పదే పదే రేపుతుంటారు. నేను ఉల్టా చేయమని చెప్తా, మంచిగా అలా ఎమోషనల్గా ఒక డ్యామేజ్ అయిపోయిందంటే You just leave that aspect there, don't think పదే పదే దాని గురించి. ఒకవేళ నీది నిజంగా ట్రూ ప్రేమ స్వరూపం అయితే ఆటోమేటిక్ వస్తారు. అసలు you don't have to try. చాలా మటుకు ఏం చేస్తారంటే ఎం పే లవ్లోనే మళ్ళీ బిజినెస్ చేస్తారు. నేను ఇంత ఇష్టపడ్డాను కదా, నువ్వు అంత ఇష్టపడలే, నేను ఇంత ఇష్టపడ్డాను కదా. ఇది మనకు వైఫ్ అండ్ హస్బెండ్లో కూడా చూస్తాం. నేను ఇంత కష్టపడి ఆఫీస్కి వెళ్ళి వస్తుంటే కనీసం కాఫీ తెచ్చివ్వదండి ఈ టైప్లో, లేకపోతే నేను నేను కూడా సంపాదిస్తున్నా కదా అని ఈ అమ్మాయి. సో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే నేను నీకు ఇంత చేశాను, నువ్వు నాకు ఎంత చేస్తున్నావు, ఈ బిజినెస్ మోడ్లోకి దిగిని లవ్ అనుకుంటారు. అక్కడ వస్తుంది నొప్పంతా. నేను ఇంత చేశాను, నాకు ఇంత రిజల్ట్ రాలేదేంటి అని రిజల్ట్ గురించి బాధపడ్డప్పుడే వాళ్ళు ఎమోషనల్లీ పెయిన్ ఫీల్ అవుతారు, నొప్పి ఫీల్ అవుతారు. ఆ నొప్పి రాకుండా ఉండాలి. ఈ లవ్ ఫెయిల్యూర్స్లో కానీ లవ్ అఫైర్స్లో కానీ ఈ నొప్పి రాకుండా ఉండాలంటే నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తోంది నీకు జరగాల్సిన అవసరము లేదు అన్నది కనుక అర్థం చేసుకుంటే, నువ్వు చిన్నప్పుడు ఎవరినైనా క్లాస్ రూమ్లో నువ్వేమవుతారా అంటే డాక్టర్ అవుతా, ఇంజనీర్ అవుతా, వాడు అవ్వకపోవచ్చు అవ్వకపోవచ్చు, కానీ వాళ్ళు అలా ట్రై చేస్తున్నారు, అటెంప్ట్ చేస్తున్నారు అన్నట్టుగా మనం కూడా ఓకే నేను ఇంత అనుకున్నాను, ఇంత ప్రేమించాను, maybe they did not like it, next step what next అన్నది వెంటనే మానేయాలి. నెక్స్ట్ వచ్చేసి నేను కరెక్ట్, నేనే కరెక్ట్, నేను చేసిందే కరెక్ట్, నేను ఇంత ప్రేమించాను ఇంత ప్రేమించాను నేను అంత కరెక్ట్ కదా అని ఎప్పుడైతే అనుకుంటారో నేనే కరెక్ట్నెస్, దాంతో అన్ని రకాల ఎమోషనల్ డ్యామేజ్లు అయిపోతాయి. ఎప్పుడు నువ్వే కరెక్ట్ ఉండకపోవచ్చు, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు కూడా కరెక్ట్ ఉండొచ్చు, వాళ్ళు నువ్వు ఎంత చేసినా వాళ్ళ మైండ్లో నీకు నచ్చే క్యారెక్టర్స్ లేకపోవచ్చు, లేదా వాళ్ళు డిసైడెడ్ నిన్ను మోసం చేయడానికి, నిన్ను మోసం చేయడానికి డిసైడ్ అయిపోతే అసలు ఎందుకు ఆలోచించాలి? రెండు రకాల సీన్లు ఇక్కడ. ఇట్లా మంచి జుట్టు పెంచుకుని ఒక బాబా అవతారం ఎత్తాడు, అందరూ ఆయన్ని బుట్టతల బుట్టతల అని ఎక్కిరించేవారట. ఆయన బాధపడేవాడు కాదు. కొంతమంది బట్టతల బట్టతల అని ఎక్కిరించేవారు, అయినా బాధపడేవాడు. ఎందుకంటే ఆయనకు బుట్టతల ఉంది కాబట్టి బాధపడలే, బట్టతల లేదు కాబట్టి బాధపడలే. సిమిలర్లీ నువ్వు ప్రేమించావు, వాళ్ళు రెస్పాండ్ అయ్యారా నైస్, రెస్పాండ్ అవ్వలేదా నైస్, ఎందుకంటే నువ్వు ఇవ్వడం వరకే నీ పని.
అంతే.
That's very very fundamentally useful. ఇది నెంబర్ వన్. నేనే కరెక్ట్, నేను అనుకున్నదే జరగాలి, నా సైడ్ నుంచే ఇలా అవ్వాలి అన్నది ఆపేసుకోవాలి. ఇలా ఆపుకుంటే ఈ లవ్ ఫెయిల్యూర్స్ అన్నీ పక్కన జరుగుతాయి. లవ్ ఫెయిల్యూర్స్ని పెంచి పోషిస్తారు సినిమాల్లో వాళ్ళు. ఎందుకంటే మనకి ఫిబ్రవరి ఫోర్టీన్త్కి సామాన్లు అమ్ముకోవాలి, కేకులు అమ్ముకోవాలి, గిఫ్ట్లు అమ్ముకోవాలి, నావెల్టీస్ అమ్ముకోవాలి. ఇవన్నీ అమ్ముకోవాలంటే ఇలాంటి ఆలోచనారహితంగా ఖర్చు పెట్టే బ్యాచ్ ఉండాలి. ప్రేమ పేరుతో రకరకాల గిఫ్ట్లు కొనే బ్యాచ్ లేకపోతే, ఇంప్రెస్ చేసే బ్యాచ్ లేకపోతే ఈ షాప్లన్నీ క్లోజ్.
అందుకని వాళ్ళు అలా నడిపిస్తూ ఉంటారు. నీకు ఎవరైనా జెన్యున్గా ప్రేమించావు, షాప్కి వెళ్ళి గిఫ్ట్ కొన్నావు, అది వేరే స్టోరీ. బట్ ఇలాగ ఎమోషనల్గా నేను ఇంప్రెస్ చేయాలో ఇంప్రెస్ చేయాలో నేను అనుకున్నట్టుగా చేయాలో అనుకునేవాళ్ళు they will end up in వీళ్ళందరికీ బిజినెస్ ప్రోడక్ట్ అవ్వడం తప్పితే, ఆ సినిమాలు హిట్ అవ్వడానికి తప్ప ఎందుకు రియల్ లైఫ్లో ఉపయోగపడవు.
ఓకే.
రియల్ లైఫ్లో ఉపయోగపడవు. Very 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 important. ఇది ఎన్నిసార్లు వెరీ అనుకున్నా అన్నిసార్లు ఇంపార్టెంట్. నువ్వు ఒక సినిమా వాడికి ప్రోడక్ట్ అయిపోతున్నావు మిత్రమా, ఇది బాగా గుర్తుపెట్టుకో మిత్రమా. నువ్వు ప్రేమలో ఫెయిల్ అయినంత మాత్రాన జీవితంలో ఫెయిల్ అవ్వలేదు. ప్రేమ ఫెయిల్యూర్ అయిపోయి నువ్వు డల్గా డిప్రెస్గా కూర్చుంటే నాలుగే రోజులు జాలి చూపిస్తారు, ఐదో రోజుకి హౌలాగాడు పాగలగాడు పిచ్చివాడు అని చెప్పి నిన్ను తోసేస్తారు పక్కకి. నీ మీద జాలి ఎవరు చూపించరు, నీ మీద నువ్వు జాలి చూపించుకో. ఇది దాటితే నెక్స్ట్, ఇది దాటితే నెక్స్ట్ అని ముందుకెళ్ళాలి.
అంటే చాలా మందికి ఎలా ఉంటారంటే ఈ పెయిన్ నుంచి మేము బయటపడలేము, ఎంతమంది ఎన్ని చెప్పినా కొంతమందికి మైండ్కి ఎక్కదు. అలాంటి వాళ్ళకి ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయని అంటారా?
ఓ చాలా టెక్నిక్స్ ఉన్నాయి. ఈ పెయిన్ నుంచి బయటపడే వాళ్ళకి వెరీ ఫస్ట్ ఫస్ట్ లాజిక్ ఏంటంటే దెబ్బని మళ్ళీ మళ్ళీ రేగొట్టద్దు.
ఓకే.
ఒకసారి అది ఫెయిల్ అయిపోయింది, ఇంకా నేను ఫెయిల్ అయ్యాను నేను ఫెయిల్ అయ్యాను అని బాధపడద్దు, నెంబర్ వన్. సెకండ్ వచ్చేసి don't try to prove your correctness. మనం ఎప్పుడు ఆర్గ్యుమెంట్లో చూడండి, వాళ్ళు ఏదో ప్రూవ్ చేయడానికి చెప్పాలని ట్రై చేస్తారు, అది గొడవగా మారుతుంది. నేను నేను కరెక్ట్ రా, నేను చెప్పేది అర్థం చేసుకో అని ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తారు, అది గొడవగా మారుతుంది. సో అందుకని don't prove your correctness. నీ కరెక్ట్నెస్ నీకు మాత్రానికే, నువ్వు don't prove your correctness. Third, ఎవరినైతే మనం ప్రేమించి లేకపోతే మనం మోసం చేయబడ్డాము అనుకుంటున్నామో వాళ్ళ దగ్గర నుంచి ఎంత కుదిరితే అంత దూరం పెట్టుకోవాలి, ఎంత కుదిరితే అంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. లేదా పదే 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 తగులుతూ ఉంటారన్నమాట వాళ్ళు, అండ్ అది ఎమోషనల్ పెయిన్గా మారిపోతుంటుంది. అండ్ ఇది మొత్తం సినిమా అన్నది అర్థం చేసుకుంటే అందులో క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అవ్వవు. నువ్వు ఆ టైంలో అంత బాగా ప్రేమించావు, ఇప్పుడు లేదు, ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయింది అనుకున్నాం, ఇప్పుడు లేదు, అయినా కూడా నేను అలా డల్ అయిపోయి అలా సినిమాటిక్గా అందులోకి ఎమోషనల్లీ ఇన్వాల్వ్ అవ్వాల్సిన పనిలే. నువ్వు ఇది సినిమా అని తెలుసుకున్న రోజున బయటకు వచ్చేస్తావు. నువ్వు ఎప్పుడైతే ఆ క్యారెక్టర్లో నువ్వు ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నావో అన్నీ తప్పుల్లాగా, ఆమె ఎంత సుఖంగా ఉంది చూడు, నన్ను ఇంత బాధ పెట్టి ఆమె ఎలా చేశాడు, వాడెలా మోసం చేశాడు. చాలామంది బిజినెస్లో కూడా సేమ్ ఫెయిల్.
ఓకే.
నేను ఇంత నమ్మకం పెట్టి పెట్టాను, వాడు మోసం చేశాడు. నేను ఇంత నమ్మి పెట్టాను, మోసం అయిపోయింది, వాడు హ్యాపీగానే ఉన్నాడు, వాడు మంచిగా తాగేసి పడుకుంటాడు, వీడు మాత్రం బాధపడి బాధపడి ఇంట్లో వైఫ్తో గొడవపడి పిల్లలతో గొడవపడి వాళ్ళ కెరీర్ పాడు చేసి అన్నీ పాడు చేసుకుంటూ ఉంటారు. సో ఈ ఎమోషన్స్ని, ఈ పెయిన్ని, ఈ నొప్పిని, మానసిక గాయాన్ని ఎంతవరకు నువ్వు దూరం పెట్టగలిగితే అంత తొందరగా మానిపోతుంది. కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. చాలా మటుకు తెలియదు ఇది. నువ్వు ఎప్పుడైతే మానసిక గాయాన్ని రేపకుండా ఉంటావో బోలెడని ఆపర్చునిటీస్ వస్తాయి, బోలెడని ఆపర్చునిటీస్. ఇక్కడ ఇంకొక పాయింట్ దీని ఆపోజిట్ చెప్తా. ఈ రోజుల్లో అలా వదిలిపెట్టడం, ఆర్ ఎవరన్నా అమ్మాయిని ఇష్టపడ్డాడు, లవ్ చేశాడు, మోసపోయాడు, డైవర్స్ are breakup celebrate చేస్తున్నారు, which is also equally wrong.
చెప్పండి. అవును. Okay.
నువ్వు ఎందుకు అంటున్నా అంటే సెలబ్రేట్ చేసుకునేది మనం ఎప్పుడైతే చూపిస్తామో అది కరెక్టేమో అనుకుని ఉన్నవాళ్ళు కూడా తప్పు చేసే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైతే సెలబ్రేషన్గా దీన్ని గొప్ప డైవర్స్ అయితే సెలబ్రేట్ చేసుకోండి, వెరీ రాంగ్. డైవర్స్ ఇద్దరు కలిసి ఉండాల్సిన జీవితాంతం వాళ్ళు విడిపోయారు. విడిపోయిన దాన్ని ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోకూడదు. It's fundamental human right wrong. మనం ఒకవేళ కనుక ఎవరైనా సెపరేట్ అయిపోతున్నా ఆర్ డిప్రెస్ అవుతున్నా, ఎమోషనల్గా హర్ట్ అవుతున్నా, అది సెలబ్రేట్ చేసుకొని నేర్పించకూడదు. నువ్వు దాని నుంచి బయటకు రా అని మాత్రమే నేర్పించాలి.
ఓకే. అంటే మనసుకి గాయం కాకుండా ఉండాలి అని అంటే ఏం చేస్తే బాగుంటుంది అని అంటారు?
మనసుతో ఇన్వాల్వ్ కాకూడదు. First you are separate from మనసు అని తెలుసుకోవాలి. నువ్వు మనసుతో ఎప్పుడైతే కలిసిపోయావు, నీ నువ్వే నీ మనసే నీ కోరికలే నువ్వు అని అనుకున్న రోజులు మనసు గాయపడుతూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని కోరికలు తీరుతాయి, కొన్ని కోరికలు తీరవు. Very important. So నువ్వు నీ మనసు అని అనుకున్నన్ని రోజులు ఇరుక్కుపోయావు. అదే మాయ.
ఓకే.
నువ్వే నీ మనసు అనుకుంటావు. నా మనసులో ఈరోజు నాకు ఎలాగైనా సరే ఒక కారు కొనుక్కోవాలి అని కోరిక వచ్చింది అంటే, ఆర్ నాకు ఎవరైనా అమ్మాయిని ప్రేమించాలని కోరిక వచ్చిందంటే, ఆ కోరిక ఎప్పుడైతే నీ మనసుది అని గుర్తించావో నువ్వు బయటపడిపోతావు. ఆ మనసు కోరిక ఉంటుంది, కంపల్సరీగా చేయాల్సిన పని లేదు, అవసరమైతే టైం ఉంటే, డబ్బులుంటే, వీలుంటే చేద్దాం, లేకపోతే లేదు అని అనుకున్న రోజు you are separate from your మనసు. ఎప్పుడైతే నువ్వు మనసుతో కలిసిపోయి నాకు వచ్చింది, నేను అనుకున్నాను చేసేయాలి, అనుకున్నాను చేసేయాలి అంటావు, నువ్వు పెయిన్ అయ్యి తీరతావు. వాళ్ళు ఒప్పుకుంటే బాధ్యత, ఒప్పుకోకపోతే డిప్రెషన్, రెండూ కష్టమే. సో మనసుకి గాయం కాకూడదు, మనసు నొప్పి పడకూడదు అంటే అందులో మానసికంగా ఇన్వాల్వ్ కాకూడదు. ఇక్కడ చాలామంది మెకానికల్ విషయాల్ని మనసుతోనూ, మనసుకు సంబంధించిన విషయాల్ని మెకానికల్గాను లింక్ చేసేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మెకానికల్గా ఉండేదేంటి మనకి బిజినెస్. బిజినెస్ అంటే ఏంటి చూసుకోవాలి, నీకు ఎంత పెట్టావు ఎంత వస్తుంది, ఇక్కడ బిజినెస్ చేయొచ్చా, అక్కడ బిజినెస్ పనిచేస్తుందా, అసలు నీకు అందులో ఎక్స్పీరియన్స్ ఉందా, ఇవి చూసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారు జనరలీ, ఏరియాలో అందరూ సక్సెస్ అయిపోతున్నారు మనం కూడా పెడదాం అనుకుంటాడు.
<laughs> అవును.
ఓకే, సో ఇది మనసు ఎప్పుడైతే మెకానికల్ దాంట్లో దిగిందో ఇరుక్కుపోయావు.
అవును.
ఇంట్లో వైఫ్తో గొడవ పడ్డా, లేకపోతే పిల్లలతో ఏదైనా ఉన్నా, ఆర్గ్యుమెంట్స్ ఏదైనా అయినా, ఫ్రెండ్స్తో అయినా, అక్కడ వీళ్ళు లాజిక్ పెడతాడు. అక్కడ మనసుతో ఉండాలి, మన ఫ్రెండే కదా, ఏ మన వైఫ్, మన నా భార్య కదా, నా పిల్లలే కదా, నా కూతురే కదా అనేది నీకు మనసుతో ఉండాల్సిన చోట మెకానికల్గా నేను ఎంత చేసినా నీకు చిన్నప్పటి నుంచి కని పెంచినానే నేను. ఎప్పుడైతే నీకు మనసుతో ఉన్న చోట మెకానికల్ పెట్టావో, మెకానికల్గా ఉన్న చోట మనసు పెట్టావో కన్ఫ్యూజ్ అయిపోతుంది.
ఓకే.
ఇది సెపరేట్ చేసుకోవాలి. మానసిక నొప్పి రాకుండా ఉండాలంటే మనసున్న చోట మనసు పెట్టాలి. నేను ప్రేమించాను, it's my మనసు థింగ్, I put my మనసు there, okay no problem. నువ్వు ఎప్పుడైతే రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి మెకానికల్ చేసావో ప్రాబ్లం.
సో మనసును మనసుతోనే ఉంచాలి ఎప్పుడు కూడా. ఆ ఆ సిచ్యువేషన్లో నాకు ఫెయిలే కాను, నేను అసలు ఓటమే చూడను, వాళ్ళు నన్ను అంతే ప్రేమిస్తారు, ఇరుక్కుపోయావు అంతే. డైరెక్ట్ అడుగు డీప్ లోతులో పెట్టేసావు.
<laughs>
అలా ఎక్స్పెక్టే చేయకూడదు. That is what మెకానికల్గా నీ మనసును పెడితే ఇరుక్కుపోతావు.
ఓకే
మనసును మనస్సుతో పెడితే ఇరుక్కుపోవు. మనకి ఇది భగవంతుడితో కూడా, దేవుడు నాకేమి ఇవ్వలేదు కదా అని చేసిన రోజులు నీకు అర్థం కాదు దేవుడు.
ఓకే
చాలామంది మీరు ఈ స్పిరిచువాలిటీ కదా, మీరు డాక్టర్ కదా, ఎలా ఉంటారంటారు. అసలు మేము ఫస్ట్ స్పిరిచువాలిటీ స్టార్ట్ చేసినప్పుడు ఏమొస్తుంది అని దిగం. స్పిరిచువాలిటీ are భగవంతుడు సూర్యోప నేను సూర్యోపాసన చేస్తాను, ఇరవై రెండేళ్ళ నుంచి సూర్యోపాసన చేస్తాను. మీకు సూర్యోపాసన చేస్తే ఏమొస్తుంది అని దిగం. అసలు ఉపాసన చేస్తూ పోతాం, వచ్చే వస్తాయి. ఇది స్పిరిచువాలిటీకి ఫండమెంటల్ డెఫినేషన్. మెకానికల్గా నువ్వు పెడితే ఏమొస్తుంది, ఇక్కడ ఇల్లు కడితే ఎంత రిటర్న్స్ వస్తాయి, ఆర్ రెంట్ ఇస్తే ఎంత వస్తుంది, బిజినెస్ చేస్తే ఎంత వస్తుంది అని మెకానికల్. అందులో మనసు పెట్టను. నాకు ఈ ఏరియా నచ్చింది కట్టేస్తాను అని అనుకోను. ఈ ఏరియాలో నడుస్తుందా, ఈ ఏరియాలో అసలు ప్రోడక్ట్స్ అవుతాయా, ఇక్కడ వర్కర్స్ బాగా పనిచేస్తారా, అవన్నీ చూసుకుంటాను. సో మెకానికల్ ఉన్న చోట మనసు పెట్టద్దు. మనసుతో ఉన్న చోట నీ మనుషులు, నీ వాళ్ళు, నీ ఫ్యామిలీ, నీ పిల్లలు, అక్కడ నువ్వు మెకానికల్ లెక్కలు వేయద్దు. నేను ఇన్ని రోజులు చదివించాను నిన్ను, నా కొడుకు నన్ను చూసుకోవాలి, రాంగ్. వాడు చూసుకోడు, వాడు ఇంకొక అమ్మాయిని చూసి నేను వెళ్ళిపోతాడు, వాడి మనసు అక్కడ ఉంది కాబట్టి. So you should understand this and live little above the circumstances. Circumstances మారుతూ ఉంటాయి, పరమాత్ముడి సైతం కష్టాలు వస్తాయి, నీకు problems వస్తాయి, నువ్వు దాని మీద ఎదిగి ఉండాలి, అంతేగాని చిన్నగా ఉండకూడదు. Is the fundamental logic for emotional hurt or emotional pain. మానసిక నొప్పి, మానసిక గాయం రాకుండా ఉండాలంటే ఆ మనస్సు పైకి ఉండాలి. అప్పుడు మనసు నీకు గుచ్చదు.
ఓకే సార్, అనుకున్నది జరగకపోతే చాలా బాధపడుతూ ఉంటాం. ఎందుకు అలా అవుతూ ఉంటుంది? దాని నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలంటారు?
అనుకున్నది అనుకున్నాము అనగానే మన మైండ్ అనుకుంటూ ఉంటుంది అన్నది మనం రిపీటెడ్గా తెలుసుకోవాలి. ఎప్పుడైతే అది రిపీటెడ్గా తెలుసుకుంటాము, నేను అనుకుంటున్నాను అన్నది నా మైండ్ అనుకుంటోంది అన్నది రిపీట్, నేను కాదు నా మైండ్ అనుకుంటోంది. నాకు ఇందులో ఫస్ట్ ర్యాంక్ వస్తేనే మా నాన్న హ్యాపీ ఫీల్ అవుతాడు అన్నది చిన్నప్పటి నుంచి నీ మైండ్లోకి ఎక్కిచ్చారు. నువ్వు ఫస్ట్ ర్యాంక్ వచ్చాక ఆ ఉద్యోగం వస్తే హ్యాపీ ఫీల్ అవుతాను రా అంటాడు మీ నాన్న. లేకపోతే నీకే అనిపిస్తుంది నాకు ఆ ఒక్క జాబ్ వచ్చేస్తే, ఇంకొక్క ప్రమోషన్ వచ్చేస్తే, ఇంకొక్క లక్ష పెరిగితే, ఇవి ఉండదు.
ఆశకు హద్దు ఉండదు.
అండ్ అది మనసు మనసు చేస్తుంటుంది. మనం అనుకున్నాం అనుకుంటాం.
ఓకే
ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ మనసంతా నేను అనుకున్నది నేను అనుకోవట్లేదు మిత్రమా, నీ మనసు అనుకుంటుంది, నువ్వు చూస్తున్నావు అంతే.
ఓకే
నువ్వు ఇది లేకపోయినా హ్యాపీగా ఉన్నావు. హార్వర్డ్లో నేను చదువుకోవాలి అని, హార్వర్డ్లో చదువుకోకపోయినా నువ్వు మంచిగా ఉన్నావు, నువ్వు హ్యాపీగానే ఉన్నావు. నీకు రోజుకు కావాల్సింది రెండు పూట్ల భోజనము, ఇంత బట్టలు, ఇంత ఇంత షెల్టర్ అంతే. మిగతావన్నీ నీ మనసు ఆడుతూ ఉంటుంది గేమ్ అని నువ్వు అర్థం చేసుకోవడానికి టైం పట్టినా ఇదే ప్రాక్టీస్ చేయాలి చిన్నప్పటి నుంచి. అది ఉంటే హ్యాపీ. నేను అనుకున్నది జరగాలి, ఇరుక్కుపోయావు అంతే. అక్కడ స్టెప్ పడడమే బురదలో కాలేసావు. అనుకున్నది ట్రై చేస్తాను, జరగకపోయినా నేను ట్రై చేస్తూనే ఉంటాను. ఈజీ, తక్కువ దాటి బయటకు వచ్చాను. చాలా సింపుల్ అండ్ ఈజీ. అనుకున్నది జరగలేదు, అనుకున్నది జరగలేదు అనేసరికి నేను చుట్టేస్తుంది. నువ్వు అనుకుంటూ ఉండు, నేను చుడుతూ ఉంటాను నేను. ఇది మనసు మాయ చేసే బిగ్ వలయం. దాని నుంచి తెంపుకు రావాలి అంటే practice from basic level. And అనుకున్నది జరగకపోతే కోపము, యాంగ్విష్, డిప్రెషను, లోన్లీనెస్, నేను ఏమీ చేయలేకపోయిన లైఫ్లో అని ఎంటీనెస్. ఇప్పుడు కొత్తగా మేము చూస్తున్న కండిషన్స్లో, సిండ్రోమ్స్లో ఎంటీనెస్. వాడికి డబ్బులు ఉన్నాయి, ఇల్లుంది, పేరెంట్స్ బాగున్నారు, ఏ అలవాట్లు లేవు, అయినా ఎందుకు లైఫ్, అసలు ఏంటి లైఫ్ అనే ఒక ఎంటీనెస్ మహమ్మారి అది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇంకొక వందేళ్లలో జాబులన్నీ కంప్యూటర్లు చేసేస్తాయి, డబ్బులన్నీ వచ్చేస్తూ ఉంటాయి, అందరికీ ఇళ్ళు ఉంటాయి, అందరూ సెటిల్డ్ ఉంటారు, కావాల్సినంత తిండి దొరుకుతుంది. ఇప్పుడు కంప్యూటరైజ్డ్ డిజైన్డ్ మనకి మీట్ తయారవుతుంది, చికెన్లను చంపాల్సిన అవసరం లేదు, ఏం కంప్యూటర్లో బయోమెడికల్గా మనకి మెడికల్ ఫుడ్ తయారైపోతుంది, అందరికీ ఫుడ్ దొరుకుతుంది. ఏం చేయాలో తెలియదు. నెక్స్ట్ వస్తున్న పాండమిక్ అంటున్నారు అది. అంటే అంటే ఎంటీనెస్, లోన్లీనెస్, ఎంటీనెస్ ఉంటుంది. ఎవడు ఎవరితో కనెక్షన్ లేదు, ఎవరు ఎవరితో ఉండదు. అంత మనకి మైండ్ చేసే గొడవలో అలా ఇమాజినరీ వరల్డ్లో ఉంటారు. It's biggest thing అనమాట. సో నిజంగా జరగబోతుంది.
వింటుంటేనే కొంచెం భయంకరంగా ఉంది.
అందరు ఎంటీనెస్.
ఓకే.
ఇప్పుడు చాలామంది ఈ సీన్లోకి వెళ్ళిపోతున్నారు. అన్నీ ఉన్నాయి, వాడికి మంచి జాబ్ ఉంది, పెద్ద పెద్ద గూగుల్ లాంటి కంపెనీలు, డెలాయిట్ లాంటి కంపెనీస్ జాబ్ ఉంది, సంపాదిస్తున్నాడు, అన్నీ ఉన్నాయి, ఎంటీ. ఏంటి లైఫ్ ఇంతేనా? వీకెండ్ పార్టీలు ఎంజాయ్ చేస్తారు, అయిపోయింది. వీకెండ్ తాగేశారు తాగేశారు పడిపోయారు, మళ్ళీ ఐదు రోజులు పరిగెట్టేశారు, మళ్ళీ వీకెండ్ వచ్చేసింది. సో ఎంటీ అయిపోయింది. ఏం చేయాలి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి? ఇది ఎప్పుడో గమనించి మనకు స్పిరిచువాలిటీ అని ఒకటి తీసుకొచ్చారు. నిన్ను నువ్వు వెయ్యి సంపాదించు, వెయ్యి సాధించు, మళ్ళీ నీ ముందుకు వచ్చి ఎందుకు రా లైఫ్ అని అనిపిస్తుంది. అది వచ్చి తీరుతుంది ఆ క్వశ్చన్, why this life. నువ్వు ఒక స్టేజ్ వచ్చాక స్పిరిచువాలిటీ లేకపోతే నువ్వు ఆన్సర్ చేసుకోలేవు. నీ డబ్బులు ఉన్న రోజులు నీకు గౌరవిస్తారు, డబ్బులు లేకపోతే నువ్వు ఎంటీ అయిపోతావు, నేను ఎంటీ అయిపోతావు, నిన్ను రానివ్వరు, నీకు అర్థం కాదు నువ్వేం చేయాలో. నువ్వు అరవై ఐదు డెబ్బై అయిపోయిన తర్వాత కూడా నువ్వు స్ట్రాంగ్గా ఉన్నా ఏం చేయాలో నీకు అర్థం కాదు.
ఓకే.
ఆ ఎంటీనెస్లో మాత్రం పడకూడదు. మన యూత్ చాలామంది పడుతున్నారు ఎంటీనెస్ because of hurts. గాయాలు తిని తిని తిని, నేను అనుకున్నాను నీట్లో ర్యాంక్ రాలేదు, నేను అనుకున్నాను ప్రేమించిన అమ్మాయి నాకు రాలేదు, నేను అనుకున్న ఉద్యోగం రాలేదు, కాబట్టి నా జీవితం ఏం లేదు అనే ఒక ఎంటీనెస్లోకి దిగిపోతున్నారు. దీని నుంచి ఎంత త్వరగా బయటపడితే అంత మంచిది. దీన్ని బయటపడాలి అంటే ఫస్ట్ ఈ ఇదంతా మనసు చేస్తుంది, నేను కాదు అన్నది తెలుసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఇది చాలా చాలా యుగ యుగాల తపస్సుతో వస్తుంది. బట్ ప్రయత్నం అయితే ఇప్పుడు స్టార్ట్ చేయాలి కదా.
ఖచ్చితంగా అండి. Thank you so much sir, ఎంతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాకు అందించినందుకు thank you so much.
Thank you so much.
So చూసారు కదండి, ఇది వాళ్ళ ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Keep watching N H T V.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.